ఒక అహంకారానికి, ఒక ఆత్మాభిమానానికి, ఒక అహంకారానికి, ఒక ఆత్మాభిమానానికి జరిగిన ఈ వనపర్తి ఎన్నికల్లో అహంకారం ఓడిపోయి ఆత్మాభిమానమే గెలిచింది. ఆ ఆత్మాభిమానం గెలిపించిన వనపర్తి తాలూకా ప్రజలకు నేను ఆ రోజు ర్యాలీలో రాజీవ్ చౌక్లో కూడా చెప్పినా, మళ్ళీ మీ వేదిక ద్వారా చెప్తున్నా, వనపర్తి నియోజకవర్గం మాకు ఓట్లేసి గెలిపించిన వనపర్తి ప్రజలకు గెలిచింది మేఘారెడ్డి కాదు, గెలిచింది వనపర్తి ప్రజలు, వనపర్తి ఆత్మ గౌరవం, వనపర్తి నియంత పాలన నుంచి విముక్తులైన వనపర్తి ప్రజలకు మనం ఆ చర్మం వచ్చి చెప్పులు కుట్టించిన తక్కువే. మీ వేదిక ద్వారా మళ్ళా వనపర్తి ప్రజలకు అందరికీ మళ్ళీ ఒకసారి శిరస్సు వచ్చి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. దానిలో ఇంకా మీకు అందరికీ తెలుసు, ఇది ఐదేళ్ల కిందట అయింది. దీని గురించే మాట్లాడదాం ఈరోజు. మేము ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చినాం. మీరు ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడ? నాకు తెలిసి నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినట్లుంది, ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు ఎంతమంది వచ్చిందో ఇది ఒక్కరోజే అంతమంది వచ్చింది ఇక్కడికి. అర్థమైందా? ఐదు సంవత్సరాల్లో Wanaparthy public M L A camp office ఎంతమంది వచ్చిండ్రో ఇది ఒక్కరోజు అంత వచ్చిందంటే ఏ ఏ ఏ రకమైన ఏ రకమైన నియంత పోకడ ఉండే, ఏ రకమైన వనపర్తి ప్రజలు కనీసం గేటు తాళం ఉండేది, అక్కడ ఒక కానిస్టేబుల్ పోలీసులు కూర్చుని ఉండేది, ఎవరన్నా వస్తే కూడా అక్కడ ఒకటే కూర్చుండేది. అంటే అంత మొత్తం వనపర్తి రాజ్యం ఆయనది అన్నట్లు, దానికి ఆయన రాజు అన్నట్లు ఆయన చేసిన పాపాలంతా ఓటు రూపంలో కర్రు కాల్చి వాత పెట్టిన వనపర్తి ప్రజలు. ఈ భూ కబ్జా నిరంజన్ రెడ్డి వద్దు, ఈ నియంత నిరంజన్ రెడ్డి వద్దు, ఈ వెధవ నిరంజన్ రెడ్డి వద్దు, ఈ కబ్జాల నిరంజన్ రెడ్డి వద్దు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక అవినీతి నిరంజన్ రెడ్డి వద్దు, ఈ పొగరు పట్టిన నిరంజన్ రెడ్డి వద్దు. పద్నాలుగు ఎకరాలు రమ్మనాయన ఇచ్చిన ఆస్తి ఇస్తే మూడు వందల నాలుగు వందల ఎకరాలు వనపర్తి నియోజకవర్గ చుట్టుపక్కలనే ఫామ్ హౌజులు చేసిండు. ఒక చిన్న లెటర్, ఒక చిన్న అటెండెడ్ ట్రాన్స్ఫర్, ఒక కాంటాక్ట్ బేసిక్ ఉద్యోగానికి లెటర్ ఇస్తే కూడా కమిషన్లు తీసుకున్న ఈ నిరంజన్ రెడ్డిని వనపర్తి ప్రజలు తరిమి కొట్టిర్రు. మళ్ళా మధ్యకాలంలో దేండ్ల సమౌజ్జి నిర్మించి కొల్లాపూర్ ప్రజలు తన్ని తరిమేస్తే డిపాజిట్ రాకపోతే వనపర్తికి వచ్చిండు ఆయన. వనపర్తికి వస్తే ఒకసారి ఓడిపోయిండు ఆ టీఆర్ఎస్ గాలిలో కూడా. మొన్న మేమందరం ఒకసారి రూలింగ్ పార్టీ ఉంది కదా, గెలిపిస్తే వనపర్తి బాగుపడుతుందని వనపర్తిలో మేమందరం సపోర్ట్ చేస్తే గెలిచిండు ఆయన. ఏ విషయంలో కబ్జాల్లో మేము కాదు, భూ కబ్జాల్లో కాదు, లంచాల్లో కాదు, మందిని ముంచడంలో కాదు, మోసం చేయడంలో కాదు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ ఐదేళ్లలో ఎన్ని పోలీస్ కేసులు పెట్టిన కక్ష సాధింపు, ఆ డెబ్బై ఏళ్ళలో ఎన్ని కేసులు అయినాయి. మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినాం, అది కూడా మళ్ళీ ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం. అంటే ఆయన నియంత పోకడకు ఎంత నిదర్శనమో చూపిస్తాం. దాన్ని మీకు అందరికి చెప్పక్కర్లేదు, కాకపోతే వాయిస్ రికార్డు కోసమే చెప్పాలి. మీకు అందరు పత్రికా మిత్రులకు కూడా మీకు అందరికీ తెలుసు, అది ఏం జరిగిందో కూడా తెలుసు. నాకు తెలిసి ఒక నాలుగైదు సార్లు కూడా వచ్చి లేకుంటారు మీరు ఇక్కడికి వస్తే. ప్రెస్సా మీరా ఏంటి ఇవన్నీ అన్న రోజులు ఉన్నాయి, మాకు అన్నీ తెలుసు. అది ఎవడన్నా వస్తే గీడి వరకే, బాల్కనీ వరకు వస్తే వాడు ఒకటే కూర్చుంటుండే, మిగతాళ్ళంతా గేట్ బయటనే. అట్లా చేసిన ఆయనను అవన్నీ చేసిండు. ఇంకా అటు పోతే సమవుజ్జి గురించి చదువు రానోడు అది ఇది ఏదో మాట్లాడు. అంటే డిగ్రీ చదువు కాదా? అంటే చదువు అంటే ఏంది? ఆ సంస్కారం లేని చదువు ఎవడు కావాలి? ఆ దొంగ దొంగతనం చేసిన సంస్కారం మొన్న చంద్రయ్య గారు అని ఉండే, ఆయన స్టీల్ ఎత్తుకుపోయి ఇల్లు కట్టుకున్నాడు.
అంటే ఆయనకు అలవాటే కదా సీట్లు ఎత్తుకపోవడం.
అంత
అదే
ఇంతకుముందు అలవాటు ఉంది. మళ్ళీ ఇవన్నీ ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మరి ప్రతి ప్రతి వారం ఒకరోజు మేము కూడా మా సీఎం గారు ఎట్లయితే స్టార్ట్ చేసినాడో మేము ఒక వారంలో రెండు రోజులు ఒక రోజు మేము ప్లాన్ చేసుకుని ఆ రోజు ఏం పని పెట్టుకోం, వనపర్తి నియోజక ప్రజలకు అందుబాటులో ఉంటాం. నెలకు ఒకసారి ఫోన్ ఇన్ కార్యక్రమాలు ఉంటాం. ఈ మా కాంగ్రెస్ పార్టీ చేయబోయే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల మీద ఆల్రెడీ రెండు గ్యారంటీ ఇంప్లిమెంట్ అయినాయి. నిన్న మా సీఎం గారు కూడా చాలా అసెంబ్లీలో చాలా గట్టిగా సమాధానం చెప్పిండు అన్ని విషయాల మీద. వాళ్ళ అవతల బీఆర్ఎస్ పార్టీలు ఇంకా కొంచెం ఆ పొద్దువేలు ఉన్నారు, మేమే అధికారులు ఉన్నారు అనుకుంటున్నారు వాళ్ళు. ఇంకా కళ కళలకి వేటికి రాలేదు. వాళ్ళకి నిన్న గట్టిగా చెప్పిండు మా సీఎం గారు. వాళ్ళు వాళ్ళకి ఇప్పుడైనా రియలైజ్ అయ్యేది ప్రతిపక్షం అని ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ఆయనకు ఇక్కడ ఉన్న ఆయన అంటే ఇంక వనపర్తికే రాడు, ఇంకా అటే పోతాడు. ఇక వచ్చినా కూడా వనపర్తి ప్రజలు తరిమి కొడతారు, తంతారు, తరిమి కొడతారు. అన్ని పాపాలు చేసిండు. ఆ పాపాలన్నీ కడగాలి ఫస్ట్. మేము ఆ కడిగే ప్రయత్నంలో కడిగిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్యారల్ అది ఒకటి నడుస్తుంటుంది, ఇది ఒకటి చట్టం, దాని పని అది చేసుకొని పోతుంది. దానిలో మీరందరూ నాలుగో సింహం, మీరందరూ మీకు కూడా చాలా బాధ్యత ఉంది కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేసి వనపర్తి ప్రజలు మీరు మీరు గమనించుంటారు. మూడు తారీఖు తర్వాత వనపర్తి నియోజకవర్గం రాజీవ్ చౌక్లో చూడండి, అంబేద్కర్ చూడండి, గాంధీ చౌక్లో చూడండి, ఇంకో చౌక్లో చూడండి, ముఖాలు అంటే రావణవాది అయితే ఎట్లుంటుంది, సంతోషం ఉంటుందో, దీపావళి సంతోషపడుతున్నారా లేదా? అవునా కదా?
అన్న ఒకటి ఒక క్వశ్చన్ ఏమంటారు అన్న అంటే జనాలు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత హలో ఎమ్మెల్యే అనే గంట అంటే ఓ గంట కార్యక్రమము పెట్టారు కదా, ఫోనింగ్ ప్రతి ఎమ్మెల్యే చేశారు, అంటే ఉమ్మడి జిల్లా కొంతమంది చేశారు, అది అలాగే కంటిన్యూషన్ అవుతుందా?
అదే చెప్తున్నా కదా, hundred percent hundred percent continue అవుతుంది.
అదే అన్నాను
అంటే జనరల్గా మొన్న చేసిందేమో నేను ఇండివిజువల్గా చేసిన, అది ఒక సాక్షి పేపర్ వాళ్ళు చేసిండ్రు. నెక్స్ట్ చేయబోతే విత్ ఆఫీసర్స్. మండే ఎట్లా ప్రజావాణి ఉంటుంది, ఏదో ఒక రోజు చూసుకొని మా ఆఫీసర్స్ ముందరనే ఆన్ చేస్తాం. ఆ సంబంధిత ఆఫీసర్ ఉంటాడు కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాల్వ్ అవుతుంది. సో మీరు క్వశ్చన్స్ ఒక్క నిమిషం అడిగితే కొంత కన్ఫ్యూజన్ ఏంటంటే ఓవరాల్గా ఈ పది సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలు అక్కడ పెద్ద మొత్తంలో చేసిన రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ వనపర్తి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ ముసుగులో ధ్వంసం చేసిన నిరంజన్ రెడ్డిని జైలుకు పంపించే వరకు వనపర్తి ప్రజలు ఎవ్వరు ఆగరు. దానిలో మేము కూడా అందరితో పాటు ఉంటాం. తప్పకుండా అన్ని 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 తప్పులు చేసినాం.
చేయాల్సిన తప్పుల కంటే చాలా ఎక్కువ చేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో వాళ్ళ చెంచాలు మాట్లాడుతున్నారు, ప్రోటోకాల్ అని అదని ఇదని మమ్మల్ని పిలవట్లేదని. అది వాళ్ళు నేర్పిందే కదా అసలు ప్రోటోకాల్కి. మొన్నటి వరకు ఆ జెడ్పీ చైర్మన్ అసలు ప్రోటోకాల్ సోషల్ బైకాట్ చేసిండ్రు మార్కెట్లకి. మళ్ళీ పక్కన పెట్టుకుంటే సిగ్గు శరం ఉండాలి తిప్పేటానికి తిరిగేటానికి ఇద్దరు. ఆ,